సార్ ఎవరో దీంతో నరికేసినారంట కత్తిలో.
సార్.
భయపడద్దు, మీరేం భయపడద్దు, మేము అండగా ఉంటాం, ఇబ్బంది ఏం లేదు. చంద్రబాబు సార్ కూడా చెప్పారు, మిగతా పిల్లల చదువు విషయం కూడా మనం చూద్దాం, ఏం చేయాలనేది మేము చూస్తాం.
ఒక పాప హ్యాండి
పోలీసులకు చెప్పాము ఆల్రెడీ, పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, మీరు ఇబ్బంది లేదు. మీ పిల్లల్ని చక్కగా స్కూల్స్ లో ఎక్కడ కావాలో అక్కడ జాయిన్ చేయించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
సరే సార్.
ధైర్యంగా ఉండండి, సరేనా?
సార్, పిల్లల లైఫ్ సార్, హాస్టల్లో సీట్ కావాలి సార్, విజయలాపురం హాస్టల్లో సీట్ కావాలి సార్.
మీరు రాజ్కుమార్
సార్, ఈ మారి జరిగింది చూడండి సార్, ఈ కాలు ఎట్లు ఊదిందో, నడిచేదానికే కాదు, ఈ కింద మొత్తం కొట్టించిండ్రు
కొట్టినా ఆవునే పట్టుకొని కొట్టా. అవతల పెద్ద మనిషి ఒప్పుకొని ఆవునే పట్టించేసారు. అట్లంతా కొట్టి అంత దారుణం చేస్తారు సార్. ఇంత వచ్చి మమ్మల్ని ఎవరు లేదు సార్. కింద పెడితే కూడా ఒక మంచి రాలేదు. మన నేను ఒకలో ఈడ్చుకొని పోతారు సార్ అడవి.
మొత్తం అడవి అడవి మొత్తం అడవి.
కింద పెడతాను, ఒక మంచి రాలేదు సార్. వాడు కొట్టి వాడు పెళ్ళం వాడు ఆవుని కొట్టి ఈడ్చుకొని
సార్. వచ్చేకి మనం తీసుకున్నాము, ముందరికి వచ్చిన వాళ్ళని నువ్వు చేసుకో అంటారు
నాకు ఇస్తాను మొదలంటే.
ఒక నిమిషం, ఒక నిమిషం. నన్ను ఎవరెవరు చేసినారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మీద కేసు బుక్ చేసినారు.
సార్. నేను బెంగళూరులో పోయి ఇంటి పని చేసుకుంటా ఉన్నాను.
డీటెయిల్స్ తీసుకుంటారు,
ఉమ్.
వాళ్ళు ఇస్తారు, డీటెయిల్స్ తీసుకుంటారు రాజ్ కుమార్ వాళ్ళు.
ఉమ్.
ఆ డీటెయిల్స్ ఇస్తే సీటు కూడా ఇప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడబాకండి.
మా ఫ్యామిలీకే సార్, మా అత్తని కానీ గొడవలు పెట్టిదన్నారు సార్. నైట్లో తలుపులు తట్టేవాళ్ళు సార్, ఊరు వదిలేసి వెళ్ళిపోతుంది సార్. నైట్కి నైటే తలుపులు తట్టేవాళ్ళు సార్. నా దగ్గరకు రాని అసహ్యంగా.
నమస్తే అమ్మా, ఎట్లున్నారు?
బాగున్నాను సార్, ఏదో సుమారుగా ఉన్నాను. కాలు చేత్తో అంతే ఈ మారి కొట్టినారు.
రిజిస్టర్ చేయించాం పోలీస్ కేసు వాళ్ళ మీద, ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు.
వాళ్ళు కష్టపడి కొద్దిగా ఇస్తానని చెప్తా ఉన్నాను, అయినా వినలేదు. వాళ్ళ దగ్గర లక్షలు తీసేది. నా మొగుని ఫస్ట్ టైం తూక్కొని వచ్చి కొట్టి మారి చేసిండారు సార్. నా మొగుని ఎన్నోసార్లు కొట్టి ఈ మారి మూతిపైన ఎంగులుంచి భయపెట్టిండారు. మా ఇంటి ఆయన భయపడుకొని వెళ్ళిపోయినాడు. మేమిద్దరు గొడవలు పడినాము. మాకెవరు లేరు సార్. సూసైడ్గా చేసుకున్న ముగ్గురు పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు సార్.
గారు కూడా ఉంటారు. మీకు మీరేం భయపడాల్సిన అవసరం లేదు, సరేనా? కేసు అన్ని కూడా టేక్ కేర్ will చేస్తాం, సరేనా?
సరే సార్. నా మొగుడికి ఏమన్నా అయిందంటే నా పిల్లలు నేను ఉండేలేదు సార్.
సరే అమ్మా, జాగ్రత్త. ఆ,
మాకు ఎవరు లేరు, అన్న తమ్ముడు ఎవరు లేరు.
ఏం కాదు, ఏం కాదు కాదు తల్లి, ఏమీ కాదు. మేము మేము చూసుకుంటాం, ఇబ్బంది లేదు. పోలీసు వాళ్ళు కేసు పెట్టాము, మీ జోలికి ఎవరు రారు. తర్వాత ఎట్లా చేద్దాం అనేది మాట్లాడదాం, సరేనా?
అంత దారుణమా సార్ ఆ ఊర్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక రెండు వందల మంది చూసిండారు సార్ కట్టిండేది నన్ను.
అవును, ఎంత చాలా తప్పు అది అసలు. కనీసం ఆ, మానవత్వం లేకుండా ప్రవర్తించారు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలా, ఏదైనా పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్ళి సమస్య చెప్పాలా.
చెప్తుంది సార్, చేయిలు పట్టుకొని నన్ను ఏం చేయొద్దు.